మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడైనటువంటి యేసయ్య నామంలో మరొకసారి ఈ వాక్యాన్ని వినడానికి లేదా ఈ వాక్యాన్ని మీతో పంచుకోవడానికి నాకు కృప చూపినటువంటి యేసయ్యకు స్తుతి చెల్లిస్తున్నాను. మీ అందరిని బట్టి, దేవుడు నాకు ఇచ్చినటువంటి కృపను బట్టి నేను ప్రభువుని ఎంతో ఘనపరుస్తున్నాను. నా దేవుని ద్వారా మీ సరిహద్దుల మీద సమాధానం నిల నిలపబడి ఆయన ఉచితమైనటువంటి సంకల్పం చొప్పున మీరు దీవించబడుదురుగాక. ఈ దినమంతయు మీరు చేయబోతున్నటువంటి అన్ని పనులలో, సమస్త పనులలో, నిర్దోషమైనటువంటి పనులలో నా దేవుని కృప తోడయుండి మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్. దేవుని ప్రియులారా, ఈ దినం మూలవాక్యం లేవ్యాకాండం తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో వాక్యం. ఈ లేవ్యాకాండం తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో వాక్యంలో చాలా విస్తారమైనటువంటి ఉపదేశం దాగుంది. అక్కడ చాలా విస్తారమైనటువంటి ఉపదేశం. ఏంటి ఆ విస్తారమైనటువంటి ఉపదేశం? ఆ ఒక్క వచనంలోనే చాలా దాగుంది. దేవుని యొక్క ఉద్దేశాలు చాలా ఉన్నాయి అందులో. వాటిలో ఒకటి ఏంటంటే, అహరోను పాప పరిహారార్థ బలి, సమ దహన బలి, సమాధాన బలి అర్పించగా అప్పుడు దిగి వచ్చెను అన్న మాటలు మనం అక్కడ చదవగలుగుతాం. అహరోను, మరలా మరలా చెప్తున్నాను, అహరోను పాప పరిహారార్థ బలి, దహన బలి, సమాధాన బలి అని కొన్నిటి విషయాలు మనతో మాట్లాడుతూ వస్తున్నాడు ఆయన. ఏంటి పాప పరిహారార్థ బలి, దహన బలి, సమాధాన బలి అనే విషయాలు మనం గమనించగలిగితే, పాత నిబంధన గ్రంథంలో మనుషులు చేసినటువంటి ప్రతి విధమైనటువంటి పాపాల నిమిత్తమై, వారి వారి దోషాల నిమిత్తమై సంవత్సరానికి ఒక్కసారి రక్త ప్రోక్షణ జరుగుతుంది సమాజ మందిరంలో. ఆ రక్త ప్రోక్షణ జరిగే సమయంలో ఎవరెవరు ఎంతెంత పాపాలు చేశారో ఆ పాపాల నిమిత్తమై ఒక గువ్వని కానీ, దూడని కానీ, ఏదైనా పక్షిని కానీ తీసుకొని వెళ్ళాలి సమాజ మందిరానికి. ఆ తీసుకువెళ్ళేటువంటి బలి పశువుని, అంటే పశువుని కానీ, మేకను కానీ, లేదా పక్షిని కానీ నువ్వు తీసుకెళ్తున్నప్పుడు దేనికైనా సరే బలహీనతలు ఉండకూడదు. మచ్చైనా లేదా ముడతైనా డాగైనా ఉండకూడదు. అమూల్యమైంది తీసుకెళ్ళాలి. అలా తీసుకెళ్ళి నువ్వు యాజకుని చేతిలో పెడితే యాజకుడు దాన్ని నరికి రక్తప్రోక్షణ చేసి దాన్ని ధూపవేదిక మీద పోసి తరువాత మందసం దగ్గర తీసుకెళ్తాడు దాన్ని ఆయన.
అప్పుడు నీ పాపాలు క్షమించబడతాయి, రక్త ప్రోక్షణ జరుగుతుంది, అప్పుడు నీ పాపాలు క్షమించబడతాయి అనేది మనకందరికీ తెలిసిన వాక్యమే. ఇప్పుడు దీని ద్వారా ప్రభు నీతో ఏం మాట్లాడబోతున్నాడంటే, పాత నిబంధన కాలంలో మనం చేసినటువంటి పొరపాట్లు, మనం చేసినటువంటి తప్పిదములను బట్టి మనకి ఈ ఇట్లాంటి శిక్షణ ఉండేది. ప్రతి సంవత్సరం ఒకసారి అలా వెళ్ళడం, అయ్యా నేను ఈ పాపం చేశాను, అయ్యా నేను ఈ దోషం చేశాను అని చెప్పి నువ్వు ఒక పశువుని, ఒక పక్షిని అలా సమర్పిస్తే ఆ పశువు పక్షిని తీసుకెళ్ళి వధించి దాని రక్తాన్ని ధూపవేదిక మీద పోసి మందసం దగ్గరికి వెళ్ళి నీ కొరకు ప్రార్థన చేసి అక్కడ ఉన్నటువంటి కరుణాపీఠం మీద ఈ రక్తాన్ని ప్రోక్షించి యెహోవా మహిమ అక్కడ దిగి రావడం వలన నీ పాపాలు క్షమించబడేవి అనేది మనం చదువుతున్నాం, చూస్తూ ఉన్నాం. దేవుని ప్రియులారా, అది పాత నిబంధనా కాలంలో జరుగుతున్నటువంటి విధానం. మరి క్రొత్త నిబంధనా కాలంలో ఏం జరిగింది అని అంటే, ఈ పాత నిబంధనా కాలంలో ఒక్కొక్కరు ఒక్కొక్క పాపం నిమిత్తమై బలులు అర్పిస్తూ ఉన్నారు, ఒక్కొక్క రకమైనటువంటి పాపం నిమిత్తం బలులు అర్పిస్తూ ఉంటే, క్రొత్త నిబంధన దగ్గరకు వచ్చేటప్పటికి ఒక వినూత్నమైనటువంటి సంఘటన జరిగింది. ఆ సంఘటన ఏంటో చెప్పనా? అందరి పాపముల నిమిత్తమై, అందరి దోషముల నిమిత్తమై, అందరి వ్యతిరేకతను బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెల్లిస్తున్నటువంటి ఆ బలిని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు, మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు, దేవునికి మనకి మధ్య మధ్యవర్తి అయినటువంటి యేసుక్రీస్తు తానే బలిపశువుగా మారి ఒక్కొక్కరు తీసుకెళ్లడం కాదు, అందరి నిమిత్తమై నేనే బలిపశువుగా మారాలి అన్న ఉద్దేశం చేత అందరి కొరకై నా రక్తాన్ని చిందించాలి. ఒక పశువు నుంచో, ఒక పక్షి నుంచో, లేకపోతే ఇంకేదైనా దూడ నుంచో పాపక్షమాపణ, వాటి రక్తం ద్వారా పాపక్షమాపణ లేదు. కానీ పరిశుద్ధుడైనటువంటి యేసయ్య రక్తం ద్వారానే ప్రతి మనిషికి విడుదల. ఇవాళ మీరు గమనించగలిగితే, యేసయ్య నామంలో ప్రార్థన చేయగలిగితే, యేసయ్య రక్తం ఉచ్చరించగలిగితే అపవాది క్రియలు అనేకం గడగడ వనకడం మనం చూస్తూ ఉన్నాం. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియులారా, పాత నిబంధన కాలంలో జరగాల్సినటువంటి తంతు క్రొత్త నిబంధన దగ్గరకు వచ్చేటప్పటికి ఏమైందంటే, అందరి నిమిత్తమై ఆయనే పాపములను భుజాల మీద వేసుకొని, ఆయన ఏ పాపం చేయనప్పటికీ, ఆయనలో ఏ దోషం కనబడనప్పటికీ, ఆయనలో ఎలాంటి మచ్చైనా డాగైనా ముడతైనా కనబడనప్పటికీ కూడా అందరి నిమిత్తమై మనందరి దోషాలు, మనందరి పాపాలు ఆయన తన భుజాల మీద వేసుకొని రెండు అడ్డకర్రల శిలువ మ్రానుపై ఆయన వేలాడడం జరిగింది. కానీ ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి, ఆయన కేవలం మరణించాడే తప్ప మరణించి ఉండలేదు.
మీకు అర్థమవుతుందా? ఆయన మరణించాడే తప్ప మరణించి ఉండలేదు. మరణం ఆయన్ని ఆవరించిందే తప్ప ఆయన బంధించి ఉంచలేదు అన్న విషయం మనం గమనించాలి. ప్రపంచంలో ప్రతి ఒక్క సమాధి ఫుల్గానే ఉంది, కానీ యేసు ప్రభు సమాధి మాత్రమే తెరవబడింది. అంటే యేసు ప్రభు సమాధి తెరవబడిందంటే ఆయన శవాన్ని ఎవరో ఎత్తుకెళ్ళిపోలేదు. అర్థమవుతుంది కదా? మట్టి శరీరం మహిమ శరీరంగా మార్చబడి అక్షయ శరీరాన్ని దాల్చి ఆయనే మహిమ స్వరూపుడిగా దిగి వచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే ఆ మాట మనకి దేవదూత చెప్తాడమ్మా, ఇదివరకే లేచినటువంటి పునరుద్ధానుడైన క్రీస్తుని మీరు మృతులలో ఎందుకు వెతుకుచున్నారు అని ముగ్గురు మరియలు సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు ముగ్గురు స్త్రీలతో దూత చెప్తున్నటువంటి మాట. నా ప్రియులారా, మీకు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మనం చేసినటువంటి పాపాల నిమిత్తమై, మనం చేసినటువంటి దోషాల నిమిత్తమై పశువులు వధించడం కాదు, కానీ మనందరి పాపముల నిమిత్తమై, మనందరి దోషముల నిమిత్తమై ప్రభువే పశువుగా మారి ఆయన రక్తాన్ని చిందించి మనందరికీ విడుదల కలుగు చేశాడు. నిజంగా దేవునికి మనకి మధ్య వారధి ఏదైనా ఉంది అంటే అది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. హల్లెలూయా. ఆయన యోహాను సువార్తలో చెప్తారు చాలా వివరంగా, భక్తుడైనటువంటి యోహాను గారు, అపోస్తుడైనటువంటి యోహాను గారు చాలా వివరంగా సవివరంగా ఆ వాక్యం గురించి మాట్లాడుతూ, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునని మాట్లాడుతూ, నేను మంచి గొర్రెల కాపరిని అని మాట్లాడుతూ, నేను గొర్రెల పో ద్వారమును అని మాట్లాడుతూ, అలాగే నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు చేరడు అని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. అంటే ఇప్పుడు దేవుడైనటువంటి యెహోవా యొద్దకు చేరాలి అని అంటే, లేదా పరలోకానికి మనం వెళ్ళాలి అని అంటే, లేదా పరదై ఆ పరలోకంలో ఉన్నటువంటి మహిమను మనం పొందాలి అంటే, లేదా ఆ పరలోకంలో దేవుడు మనకి ఇవ్వబోతున్నటువంటి అమూల్యమైనటువంటి వస్త్రములను ధరించి, భూషణ కిరీటాన్ని ధరించి, ఆ తర్వాత ఆ పరలోకంలో ఉన్నటువంటి మహిమ చేత కొనిపోబడాలి, దేవుని కుడిపార్శ్వమందు మనం ఆసీనులం అవ్వాలి, ఆయన సింహాసనమందు మనం కూర్చోవాలి అంటే ఏం చేయాలో తెలుసా? ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించడంతో పాటు ఆయనతోనే మనం ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మీతో ఒక మాట చెప్పాలి. అదేంటంటే, ప్రభువుని అంగీకరించామని మాత్రమే కాక, ప్రభువుని విశ్వసించామని మాత్రమే కాక, అనునిత్యం ప్రభు దగ్గర మన ముఖదర్శనం చెయ్యాలి. ఆయన ముఖదర్శనం మనం చెయ్యాలి, ముఖస్థుతి చెయ్యాలి. ఏదో పాత నిబంధనలో సంవత్సరానికి ఒకసారి అలా వెళ్ళి ఒక పశువును పక్షిను అలా ఇచ్చేసి తర్వాత చేతులు దులిపేసుకొని వచ్చేసాం అంటే కాదు. ఇవి చాలామంది సేవకులు చెప్తున్నటువంటి ఒక గొప్ప మాట ఏంటంటే, సేవకులు చెప్తున్నటువంటి మాట వాక్యం మనకు చెప్తుందని, ఇవి రాకడ దినాలు, రాకడ దినాలు, రాకడ దినాలు అంటున్నారు. It's wrong. ఇది రాకడ దినాలు కానే కాదు.
నిజం, ఈ రాకడ దినాలు కాదు. అందరు వీడు రాకడ రోజులు, రాకడ దినాలు, రాకడ రోజులు, అందరూ సిద్ధపడండి సంగమా, సిద్ధపడండి సంగమా, ఇవి రాకడ దినాలు, ఇవి రాకడ దినాలు, సంగమా సిద్ధపడు, సంగమా సిద్ధపడు అని కేకలు వేస్తున్నారు. కానీ it's wrong. ఇది రాకడ దినాలు కాదే కాదండి, ఇవి రాకడ క్షణాలు. హల్లెలూయా. ఇవి రాకడ క్షణాలు. ఎప్పుడు ఏ క్షణాన ప్రభు రాబోతున్నాడో మనకు తెలియదు అసలు. పొలంలో ఉండేవాడు పొలంలోనే ఉండాలట, తిరగట దగ్గర ఉన్న వాళ్ళు తిరగట దగ్గరే ఉండిపోతారట, ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఉద్యోగం చేస్తున్నట్టే రెప్పపాటున ఎగిరిపోతారట. ఇవి రాకడ దినాలు కాదు, రాకడ క్షణాలు. నేడు రేపో క్రీస్తు రాబోతున్నాడనే దినాలు కాదు ఇవి. సమీపమైన ద్వారం దగ్గర ప్రభు నిలబడుకొని ఉన్నారు. ఏ క్షణానైనా అడుగు ఇవతల వేయగలడు ఆయన. ఏమి సంపాదించినా, ఏది సాధించినా అలా వదిలేసి ఒంటరిగా ఎలా వచ్చావో తల్లి గర్భం నుండి అలాగే తిరిగి వెళ్ళిపోవాలి, గుర్తుపెట్టుకో. యెహోవా యెహోవా కృపను బట్టి పాత నిబంధనలో సంవత్సరానికి ఒకసారి జరుగుతున్నటువంటి తంతుని ఇప్పుడు ప్రతి క్షణానికి మార్చేశాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు, మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు. ప్రియులారా, ఎల్లప్పుడూ కూడా ఏదో వారానికి ఒకసారి ప్రభుని ఆరాధించి, వారానికి ఒకసారి ప్రభుని స్తుతించి, వారానికి ఒకసారి బైబిల్ అలా దులిపి దాని ఉన్న దుమ్ము దులు దులుపుకొని అలా వెళ్ళి మందిరంలో అలా పడేసి ఆ తర్వాత ప్రార్థన చేసుకొని సేవకుడి చేత ఒకసారి తైలం పోసి ప్రార్థన చేయించుకొని వచ్చేస్తే సరిపోద్ది, అదంతా కరెక్ట్ కాదు. అలా కాదు. అలా చేస్తే నిస్సహాయంగా, ఖచ్చితంగా, నిర్మోహమాటంగా నువ్వు విడవబడక తప్పదు. అందుకని నువ్వేం చేయాలి? ప్రతి క్షణం ప్రతి క్షణం దేవుని ముఖస్తుతి చేస్తూ ఉండాలి, దేవుని ఎదుర్కొంటూ ఉండాలి, ప్రార్థన చేస్తూ ఉండాలి, ప్రభుని స్తుతిస్తూ ఉండాలి, వాక్యం ధ్యానిస్తూ ఉండాలి, ఆత్మీయ పాటలు పాడుతూ ఉండాలి, ఆత్మీయ మీ దైవజనుల్ని మీరు వెంబడిస్తూ ఉండాలి. తరువాత సమాధాన బలి అన్నారే, ఏంటి సమాధాన బలి? అందరితో సమాధానం కలిగి ఉండాలి మనం. పాప పరిహారార్థ బలిగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తున్నాడు. ఆయన మనం స్తుతించాలి, ఆయన మనం ఘనపరచాలి. ఓకే, ఇప్పుడు సమాధాన బలి అన్నారు. ఏంటి సమాధాన బలి? మనకి శత్రువులు అంటే ఎవరు ఉండకూడదు. వాళ్ళతో రాసుకొని పూసుకొని తిరిగినా తిరగకపోయినా వాళ్ళతో సమాధానం కలిగి మాట్లాడుతూ ఉండాలి. వాళ్ళతో ఎల్లప్పుడూ కూడా నువ్వు సమాధానం కలిగి బ్రతుకుతూ ఉండాలి. సమాధానకర్తయగు దేవుడు శీఘ్రముగా మన సరిహద్దుల మీద సమాధానం నిలపాలంటే ఏం చేయాలి? మనం దేవునితో సమాధానం కలిగి ఉండాలి. దేవునితో మన సమాధానం కలిగి ఉంటే మన సహోదరుల పట్ల కూడా మన సమాధానం కలిగి ఉంటాం ఖచ్చితంగా. హల్లెలూయా. కాబట్టి సమాధానం ఎవరికైనా సరే, ఇప్పుడు సేవకులుగా మనం ఏం చెప్తాం? మీరు విశ్వాసులారా, ప్రభు ప్రభు బలారాధనలో పాలు పంపులు పొందుతున్నప్పుడు మీకు ఎవరి మీదైనా సరే ద్వేషం కానీ, పగ కానీ, ఈర్ష్య కానీ ఏదైనా ఉంటే అలా వెళ్ళి వాళ్ళతో సమాధాన పడొచ్చి అప్పుడు ఈ ప్రభు శరీరంలో కానీ ప్రభు రక్తంలో కానీ పాలు పంపులు పొందండి అని చెప్తామే. సేవకులుగా మనం కూడా చేయాలి కదా అది.
కాబట్టి మనం వీలైనంత వరకు వీలైనంత వరకు వారితో సమాధానం కలిగి ఉండాలి. వారితో రాసుకొని పూసుకొని తిరగక్కర్లా. ఇది వరకట అలా వారి మీద భుజాల మీద చేతులు వేసుకొని వాళ్ళ ఇంట్లో మనం తిని మన ఇంట్లో వాళ్ళు తినక్కర్లా. కానీ వాళ్ళ మీద కక్ష పెట్టుకోకపోతే చాలు, వారి మీద ద్వేషం పెట్టుకోకపోతే చాలు. పోనీ యేసు రక్తమే జయం. ప్రభు మనల్ని క్షమించాడు కదా, మనం కూడా వారిని క్షమించాలి. లేదా మన ద్వారా ఎవరికైనా ఇబ్బంది కలుగుంటే మనం క్షమాపణ కోరాలి. ఒకరి ద్వారా మనకి ఇబ్బంది కలుగుంటే మనం క్షమించాలి. మన ద్వారా ఎవరికైనా ఇబ్బంది కలిగితే మాత్రం మనం క్షమించమని అడగాలి. అప్పుడు సమాధానమైనటువంటి ఆత్మ నీకు తోడై ఉండి నిన్ను నడిపిస్తూ ఉంది. కాబట్టి ఎల్లప్పుడూ కూడా ప్రభు దగ్గర నిలబడండి, ప్రభుని స్తుతిస్తూ ఉండండి, ఆయన ముఖదర్శనం చేయండి. దేవాతి దేవుడైనటువంటి యేసయ్య కృప మీకు తోడయుండి నడిపించునుగాక. ఎల్లప్పుడూ కూడా పాపములు ఒప్పుకోండి, దోషాలు ఒప్పుకోండి. ఈ లోకంలో పవిత్రుడైనటువంటి వాడు ఎవ్వడూ లేడు, పరిశుద్ధుడైన వాడు ఎవ్వడూ లేడు. అందరూ కూడా దారి తప్పి, నీతి తప్పి, పరిశుద్ధత నుండి తొలగిపోయినటువంటి వారే. ప్రభు రక్తం మనలందరినీ పరిశుద్ధులుగా మార్చగలదు. యేసయ్య కృప మనల్ని పరిశుద్ధులుగా మార్చగలదు. కాబట్టి అది యేసయ్య రక్తానికి మాత్రం ఉన్నటువంటి శక్తి, అది యేసయ్య నామానికి ఉన్నటువంటి బలం. కాబట్టి యేసయ్య నామంలో మనం సమస్తమును చేయగలం. యేసయ్య నామంలో మనం ఏదైనా సాధించగలం. మనం దేవుని యొక్క కృపను పొందుకోగలం, ఆయన శక్తిని అనుభవించగలం. అట్టి కృప ఆశీర్వాదం దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి వారందరి జీవితాల్లో మీరు ఉన్నతమైనటువంటి కార్యములు చేయండి. మధ్యవర్తిగా, మా రక్షకుడిగా, మా విమోచకుడిగా దిగివచ్చిన యేసయ్య, ఏదో వారానికి ఒక్కసారి మాత్రమే స్తుతించే వారంగా కాకుండా ప్రతి నిత్యము ప్రభువా నిన్ను స్తుతించాలి, అనుక్షణము నిన్ను ఘనపరచాలి. ఆ రీతిగా మమ్మల్ని మీరు మార్చండి. నీ శక్తి చొప్పున, నీ బలము చొప్పున మమ్మల్ని ఆశీర్వాదకరంగా మీరు మార్చండి. మేలులు చేత నింపండి. ప్రతి ఒక్కొక్కరిని అలంకరించండి నాయన. అయ్యా, పాపములు ఒప్పుకుంటూ, శాపములు ఒప్పుకుంటూ నీ కొరకు బ్రతికేటువంటి భాగ్యం ప్రతి బిడ్డకి మీరు అప్పగించండి. అందరి పట్ల అయ్యా సమాధానం కలిగి ఉండేటువంటి ఆత్మ ప్రతి బిడ్డకి మీరు అప్పగించండి. పగల నుండి, ద్వేషాల నుండి విడుదల కలుగు చేయండి. ఒకరి ఒకరు సహోదర భావంతో, సహోదరత్వంతో తండ్రి ముందుకు కొనసాగగలిగినటువంటి ఆత్మ మా అందరికీ మీ మీరు అనుగ్రహించమని, ఎవ్వరి పట్ల ఎలాంటి దోష, ఎలాంటి ద్వేషాలు, ఎలాంటి పగలు మేము పెంచుకోక నీ ఆత్మ ద్వారా సమాధానపరిచి సమాధానకరంగా ఉండేటువంటి భాగ్యమును మాకు అప్పగించమని యేసయ్య నామంలో ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితాలలో శక్తిగా, బలముగా, అయా ఉన్నతంగా మార్చబడుటకు కనికరం చూపమని, ఈ వాక్యం వింటున్నప్పుడే ఒక్కొక్కరి జీవితాలు మీరు ఉన్నత కార్యాలు జరిగించమని యేసు నామములో ప్రార్థన చేసి అడిగి పొంది మా పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రాలు, మీకు అందరికీ వందనాలు. సత్యవంతుడు అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులకి షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. నా దేవుని ద్వారా మీరు దీవించబడుదురుగాక. ఆమేన్.